రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే రైతులు రోడ్డు ఎక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి దాపురించింది. ఈ రోహిణి కార్తె వచ్చింది అంటే రైతులు చాలా ఏళ్ళ నుంచి ఈ జీలుగ విత్తనాలు, జనుము విత్తనాలు చల్లుకుంటూ భూసారం పెంచే ప్రయత్నం చేసుకుంటారు. రోహిణి దగ్గరకు వచ్చింది. జీలుగు కోసం రైతులు తోటకు వస్తే 500 మంది రైతులు వచ్చిర్రు, 160 బ్యాగులు వచ్చినాయి. ఎవరికి ఏం సరిపోతలేదు. ఒక కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రాజ్యం అంటారు, రైతు పాలన అంటారు. మరి రైతులకు ఎంత అవసరం ఉంది, ఏం కదా అని చెప్పి ఒక్క ప్లాన్ చేసింది లేదు, ముందస్తు ఆలోచన కూడా లేదు, పూర్తిగా వైఫల్యం చెందింది. ఎరువులు, విత్తనాల కోసం, చివరికి జీలుగు విత్తనాల కోసం కూడా రోడ్ ఎక్కడం అది ఒకటి లైన్ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దౌర్భాగ్యం ఎప్పుడు రావద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 1100 రూపాయలు దొరికే జీలుగ విత్తనాలు ఈరోజు 2200 రూపాయలకు పెంచారు. 1000 రూపాయలు పెంచారు జీలుగ విత్తనాలకు. రైతుల మీద భారం మోపడమే కదా అని చెప్పి మేము అడుగుతున్నాము. రైతులకు రుణమాఫీ.